హాయ్ ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి సందేశం. ఇక్కడ ఒక బొమ్మలో చూడండి ఫౌండర్స్, ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి అందరికీ ఉంటుంది. ఇప్పుడున్న మూమెంట్లో ఒక మనిషిని చూసి కొంతమంది ఏమనుకుంటున్నారు చూడండి, he is so negative, ఏం మాట్లాడలేదని నెగిటివ్గా ఉన్నట్లు, he is weird, అదేవిధంగా let's not talk to him, అతను మరి అదే సైలెన్స్లో ఎవరితో మాట్లాడకుండా వెళ్తూ ఉన్నాడు, మనం అతనితో మాట్లాడొద్దని వాళ్ళు ఫీల్ అయ్యారు. మరి అతనికి ఉన్న ప్రాబ్లం చూడండి, family problem, career pressure, tired mind, dreams, selfish relatives, no money. So అతని దగ్గర డబ్బు లేదు, రిలేటివ్స్ బంధువులు హేళన చేస్తున్నారు, అలసిపోయిన మైండ్తో ఉన్నాడు, ఫ్యామిలీ ప్రాబ్లం, అదేవిధంగా కెరీర్లో ప్రెషర్ ఎక్కువ ఉంది, కలలు సాధ్యం కాలేదు. కాబట్టి అతను ఏదో వెళ్తున్నాడని అతను ఆ విధంగా అతని గురించి తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి never judge someone without knowing the whole story. అతని విషయం తెలియకుండా అతని గురించి మనం ఎప్పుడు జడ్జ్ చేయకూడదు founders.
Hi founders, good evening. మరి జూలీ మేడం నుంచి ఒక చక్కని అప్డేట్ వచ్చింది. మేడం గారు ఏం చెప్తున్నారంటే, హలో ఫౌండర్స్, అంతా బాగానే ఉందని నమ్మండి. మరి ఒక రకమైన రిమైండర్, అంటే ఒక గుర్తు పెట్టుకోవాల్సిన విషయం గురించి చెప్తా ఉంది. మీరు onpassive.com లేదా oes.onpassive.comకి లాగిన్ చేసినప్పుడు మీలో కొందరు నాకు వేర్వేరు స్క్రీన్ షాట్లను పంపడం చూశాను. మరి స్క్రీన్ ఏదైనా తెర వెనుక పనులు జరుగుతున్నాయని, ఎప్పటికప్పుడు పరిస్థితులు మారుతున్నాయని మాకు తెలుసు. మీరు చూసేది ఏదైనా దయచేసి భయపడకండి, మళ్ళీ ప్రయత్నించండి, లేదా తిరిగి వచ్చి మళ్ళీ లాగిన్ చేయండి, లేదా మిస్టర్ యాష్ మాకు తదుపరి దశను అందించే వరకు వేచి ఉండవచ్చు. ప్రస్తుతానికి విశ్వసించండి, నమ్మండి మరియు లోతైన శ్వాస తీసుకోండి. ఎవరైనా మన భవిష్యత్తు కోసం కష్టపడుతున్నారని సంతోషంగా ఉండండి. ఫ్రెండ్స్, నిన్నైతే మరి సైట్ అయితే కొంచెం సస్పెండెడ్ అని వచ్చింది. మరి చాలామంది మరి కొంచెం టెన్షన్ పడ్డారు, నిరుత్సాహపడ్డారు. తర్వాత ఈరోజు ఉదయానికి అది మామూలుగా ఓపెన్ అవుతుంది. కాబట్టి స్క్రీన్ షాట్లు పంపించి కొందరైతే అడగడం జరిగింది. కాబట్టి ఇక్కడ సైటు వర్కింగ్ అప్ అండ్ డౌన్లో ఉందంటే అర్థం కంపెనీ బ్యాక్ గ్రౌండ్లో ఏవో సంథింగ్ అప్డేట్స్ జరుగుతూ ఉండొచ్చు. మరి వాటిని చూసి భయపడొద్దని మేడం గారు చెప్తూ ఉన్నారు. మళ్ళీ యాష్ సార్ నుంచి ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చే వరకు వేచి ఉండండి అని చెప్తా ఉన్నారు. అయితే చివరి స్టెప్ కాబట్టి మరి మనసులోంచి లోతైన శ్వాస తీసుకోండి. మన కోసం, మన భవిష్యత్తు కోసం మరి అటు యాష్ సార్ కానీ టెక్ టీమ్ కానీ కష్టపడుతుందని ఆలోచించండి అని మేడం గారు ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఆశలతో కూడిన 2024 సంవత్సరం మరి 1 లేదా 2 రోజుల్లో పూర్తి అవ్వనుంది. మరి ఫౌండర్స్ 2024 విజయవంతమైన విజయాన్ని మరియు గుర్తుంచుకోవాల్సిన గొప్ప సంవత్సరాన్ని సూచిస్తుందని అందరం ఆశిస్తున్నాం కదా. మరి కనీసం ఒక రోడ్ మ్యాప్ లేదా తదుపరి స్టెప్ ఏదో మనకు పాపప్ రూపంలో వస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇది ప్రతి వ్యక్తికి చాలా చిరునవ్వులను తెస్తుంది మరియు ప్రపంచమంతా ఖచ్చితంగా మార్చడానికి మనం సిద్ధంగా ఉండాలి. మరి సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశ వస్తువు భావన అన్నమాట. మరి మా CEO క్రిష్కి ఒక మెసేజ్ రూపంలో తెలియజేసినట్టుగా మా వెబ్సైట్ నిన్నటి నుంచి అప్డేట్ చేయబడుతూ ఉంది లేదా కొత్త ఇన్పుట్ సమాచారంతో మారుతున్నట్లు కనిపిస్తూ ఉంది. మరి చాలామంది మరి అనుబంధ సంస్థలు CEO మరియు కంపెనీతో విశ్వాసం కలిగి ఉన్నారు. మరి ఇది గొప్ప సంవత్సరం అని మరి చేసిన నిబద్ధత అందరికీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి మరియు మనలో ప్రతి ఒక్కరికి అవసరమైన విధంగా జీవితం మరి జరగబోతూ ఉంది. మరి OESపై అందరి దృష్టి తదుపరి ఏమి జరగబోతుంది మరియు నెక్స్ట్ స్టెప్ ఏంటి, దీనికోసం మా CEO సందేశం లేదా అప్డేట్ కోసం మరి OS యొక్క 2.0 వర్షన్ కోసం మనం చూస్తూ ఉన్నాం. మరి 2024లో అద్భుతమైన ఆశలు మరియు విజయాలతో 2025 సంవత్సరంలోకి ఆనందంగా మనం అడుగు పెడతామని, మరి ఈ సంవత్సరాన్ని గొప్ప సంవత్సరంగా కంపెనీ మారుస్తుందని మనం నమ్ముతూ ఉన్నాము. కాబట్టి ఫౌండర్స్ అందరికీ శుభాకాంక్షలు. కుటుంబం మరియు ఫ్రెండ్స్తో ఆనందించడానికి ఇది గొప్ప వారం. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి. మరి ఆల్ the best founders. జై ashmufare sir, జై onpassive. అది ఫౌండర్స్, ఈ వీడియో చూశాక తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.